మయ్యాసక్తమనాః పార్థ యోగం యుజ్జన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. అర్థం: ఓ పార్థ, నా మీద ఆసక్తి పెట్టి నా ఆధారంతో యోగం ఆచరించు. అలా చేస్తే నీవు నన్ను పూర్తిగా, సందేహం లేకుండా తెలుసుకుంటావు. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యజ్ఞాతవ్యం అవశిష్యతే. అర్థం: నేను నీకు ఇప్పుడు సంపూర్ణమైన జ్ఞానం, విజ్ఞానం చెబుతాను. దానిని తెలుసుకున్న తరువాత తెలుసుకోవలసింది ఏమీ మిగలదు. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అర్థం: వేలమందిలో ఒకరు మాత్రమే పరిపూర్ణత కోసం ప్రయత్నిస్తారు. వారిలో కూడా చాలా కొద్ది మంది మాత్రమే నన్ను తత్వంగా తెలుసుకుంటారు. భూమిరాపోనలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. అర్థం: భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవి నా ఎనిమిది విధాల భిన్నమైన ప్రకృతులు. అపరేయమితస్త్వన్యం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అర్థం: ఇది నా అష్టప్రకృతి. కానీ నా మరో ఉన్నతమైన ప్రకృతి జీవాత్మల రూపంలో ఉంది. దానివల్ల ఈ జగత్తు ధారితమవుతోంది. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. అర్థం: ఈ రెండు ప్రకృతుల ద్వారా సర్వభూతాలు పుడతాయి. నేనే ఈ జగత్తుకు ఆదియు అంతము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే మణిగణా ఇవ. అర్థం: ఓ ధనంజయ, నన్ను మించినదేదీ లేదు. ఈ జగత్తంతా నా ద్వారా సూత్రంలో ముత్యాల్లా ఏకమై ఉంది. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః కే పౌరుషం నృషు. అర్థం: ఓ కౌంతేయ, నేను నీటిలోని రసాన్ని, చంద్రసూర్యులలోని ప్రకాశాన్ని, వేదాలలోని ఓంకారముని, ఆకాశంలో శబ్దముని, మనుషులలో పురుషత్వముని అవుతున్నాను. పుణ్యోగంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. అర్థం: నేనే భూమిలోని పవిత్ర సువాసన, అగ్నిలోని తేజస్సు, ప్రతి ప్రాణిలో జీవశక్తి, తపస్సులో తపస్విని నేనే. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిః బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. అర్థం: పార్థ, సమస్త జీవులలో నిత్యమైన మూలకారణమైన బీజం నేనే అని తెలిసికొనుము. బుద్ధిమంతులలో బుద్ధి నేనే, తేజోవంతులలో ఉండే తేజస్సు కూడా నేనే. బలంసి బలవతాం చాహం కామరాగవివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అర్థం: భరతర్షభ అర్జున, కామరాగాల నుండి విముక్తమైన శుద్ధమైన బలం బలవంతులలో ఉన్నది నేనే.
ధర్మానికి విరుద్ధం కాని శ్రేయస్కరమైన కోరిక కూడా భూతులలో ఉన్నప్పుడు అది నేనే. ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామసాశ్చ ఏ మత్త ఏవేతి తాన్ విద్ది న త్వహం తేషు తే మయి. అర్థం: సాత్విక, రాజస, తామస ఏ ఏ భావాలైనను అవన్నీ నా నుండే ఉద్భవిస్తాయి అని తెలుసుకో. కాని నేను ఆ గుణాల్లో లేను. ఆ గుణాలు నాలోనే ఆధారపడి ఉన్నాయి, కాని నేను వాటికి అతీతుడిని. త్రిభిర్గుణమయైర్భావైః యభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. అర్థం: ఈ మూడు గుణాలచే సాత్విక, రాజస, తామస ప్రపంచం మోహితమై ఉంది. అందువల్ల జనులు నన్ను, ఈ గుణాలకు అతీతుడైన నన్ను తెలుసుకోలేరు. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. అర్థం: ఈ మూడు గుణాల సత్వ, రజస్, తమస్ రూపంలో ఉన్న నా దివ్యమైన మాయ దాటడం చాలా కష్టం. కాని నన్నే పూర్తిగా శరణు ఆశ్రయించే వారు ఈ మాయను సులభంగా దాటి పరోక్షంగా నన్ను చేరగలరు. న మాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞాన ఆసురంభావమాశ్రితాః. అర్థం: దుష్కార్యాలలో నిమగ్నమై ఉన్న మూఢులు, ధర్మాన్ని విడిచిపోయిన నీచులు, మాయచేత జ్ఞానం అపహరింపబడిన వారు, అసుర స్వభావాన్ని ఆశ్రయించిన వారు, అటువంటి వారు నాకు శరణు రారు. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భారతర్షభ. అర్థం: అర్జునా, సుకృతులు, పుణ్యకర్మలు చేసిన వారు నన్ను నాలుగు రకాలుగా ఉపాసిస్తారు. ఒకటి, ఆర్తుడు బాధలో ఉన్నవాడు. రెండు, జిజ్ఞాసువు నిజాన్ని తెలుసుకోవాలనుకునేవాడు. మూడు, అర్థార్థి సంపద, లాభం లేదా కోరికల కోసం ప్రార్థించేవాడు. నాలుగు, జ్ఞాని నిజమైన జ్ఞానంతో నన్ను తెలుసుకున్నవాడు. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థమహం స చ మమ ప్రియః. అర్థం: ఈ నలుగురిలో జ్ఞాని అత్యంత శ్రేష్ఠుడు. అతడు నాతో నిత్యం ఏకభక్తిగా ఉండేవాడు. అతడు నాకు ఎంతో ప్రియుడు, నేను అతనికి ప్రియుడిని. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. అర్థం: వీరిలో అందరూ ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి, జ్ఞాని ఉదారులు. కాని జ్ఞాని మాత్రమే నా స్వరూపమే అని నా అభిప్రాయం. ఎందుకంటే అతడు స్థిరమైన యోగమునకు అతుక్కుపోయి అత్యున్నతమైన నా స్వభావాన్నే చేరుకుంటాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. అర్థం: ఎన్నో జన్మల తర్వాత జ్ఞాని నా శరణు చేరుతాడు. వాసుదేవుడే సమస్తం అనే సత్యాన్ని గ్రహించిన అటువంటి మహాత్ముడు చాలా చాలా అరుదుగా లభిస్తాడు. కామైస్తైస్తైర్హృత జ్ఞానాః ప్రజంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతాః స్వయా. అర్థం: తమ తమ కోరికలచే జ్ఞానం అపహరించబడిన వారు తమ స్వభావానికి అనుగుణంగా వివిధ నియమాలు పాటిస్తూ ఇతర దేవతలను ఆరాధిస్తారు. యోయోయాం యాం తనున్ భక్తః శ్రద్ధయార్చితం ఇచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. అర్థం: ఏ భక్తుడు ఏ దేవతను ఆరాధించాలనే శ్రద్ధ కలిగి ఉంటాడో ఆ భక్తుడికి ఆ దేవత పట్ల ఉండే అచంచలమైన శ్రద్ధను నేనే భగవాన్ స్థిరపరుస్తాను. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమిహతే లతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హి తాన్. అర్థం: ఆ భక్తుడు నేను ఇచ్చిన ఆ శ్రద్ధతో తాను కోరుకున్న దేవతను ఆరాధిస్తాడు. అతడు కోరుకున్న కోరికల ఫలితాలు కూడా పొందుతాడు. అవి అన్నీ నేను ఏర్పాటు చేసినవే. అంతవత్తు ఫలాం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మదభక్తా యాంతి మామపి. అర్థం: ఇతర దేవతలను పూజించే వారి ఫలాలు తాత్కాలికమైనవి. అలాంటివారు దేవతల లోకాలకు చేరుతారు. కాని నా భక్తులు నాకే చేరుతారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరంభావమజానంతో మమావ్యయమనుత్తమం. అర్థం: అజ్ఞానులు నా అవ్యక్తమైన, నిరాకారమైన స్వరూపం వ్యక్తరూపం పొందిందని తప్పుగా భావిస్తారు. నా అనుత్తమమైన, అవ్యయమైన పరమ స్వభావం వారికి తెలియదు. నాహం ప్రకాశః సర్వస్య యోగమాయాసమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. అర్థం: నా యోగమాయా వలన నేను అందరికీ ప్రత్యక్షంగా కనిపించను. అందువల్ల అజ్ఞానులు నన్ను, అజన్ముడైన, నిత్యుడైన నన్ను గుర్తించలేరు. వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. అర్థం: ఓ అర్జునా, గతంలో జరిగినవన్నీ, వర్తమానంలో ఉన్నవన్నీ, భవిష్యత్తులో జరగబోవేవన్నీ నాకు తెలుసు. కాని ఎవ్వరూ నన్ను పూర్తిగా గ్రహించలేరు. ఇచ్ఛాద్వేషసముత్తేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అర్థం: ఓ భారత, ఇచ్ఛా ద్వేషాల వలన కలిగిన ద్వంద్వమోహం కారణంగా జీవులు సృష్టిలో మాయలో పడతారు. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహనిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. అర్థం: పాపాలు నశించి పుణ్యకర్మలు చేసినవారు ద్వంద్వమోహం నుండి విముక్తులై దృఢనిశ్చయంతో నన్ను భజిస్తారు. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. అర్థం: జనన మరణ చక్రం నుండి విముక్తి కోసం నన్ను ఆశ్రయించేవారు బ్రహ్మను, ఆధ్యాత్మికతను మరియు కర్మ యొక్క సత్యరూపాన్ని తెలుసుకుంటారు. సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. అర్థం: ధ్యానంలో స్థిరమనస్కులై అధిభూత, అధిదైవ, అధియజ్ఞ స్వరూపాల్లో నన్ను సరిగా తెలుసుకున్నవారు శరీరాన్ని విడిచే చివరి ప్రయాణకాలంలో కూడాను నన్ను సరిగా గ్రహిస్తారు మరియు నన్ను చేరుతారు.